ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవ వేళ కరకట్ట వద్ద ఉన్న బోటు యజమానులు కృష్ణానదిలో boat rally నిర్వహించారు. పెద్ద సంఖ్యలో బోట్లతో బయలుదేరిన పడవలు కృష్ణానదిలో చక్కర్లు కొట్టాయి. రాజధానిలోని బోట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. పడవలకు టీడీపీ, జనసేన, బీజేపీ జెండాలు కట్టారు. బోట్లు కృష్ణానదిలో చక్కర్లు కొట్టడాన్ని ప్రకాశం బ్యారేజ్ పై నుండి పలువురు ఆసక్తిగా తిలకించారు. చంద్రబాబు సీఎం కావడంతోనే అమరావతి రాజధానికి పూర్వ వైభవం వచ్చిందని, ఇక తమ ప్రాంతం అభివృద్ధి ఖాయమని బోటు యజమానులు సంతోషం వ్యక్తం చేశారు. మరోవైపు పర్యాటకంగా కూడా అమరావతి రాజధానితో పాటు కృష్ణా తీర ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. గతంలోనూ పుష్కరాల సమయంలో పర్యాటక రంగానికి ఊతమిచ్చేలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన అంశాన్ని ప్రస్తావించారు. దీంతో చంద్రబాబు సీఎం కావటం తమ ప్రాంత అభివృద్ధికి తిరిగి బాటలు వేసిందని, దేశంలోని ప్రముఖులు కూడా ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి రావటం సంతోషంగా ఉందన్నారు బోటు యజమానులు.